చైలా కొతికాయ రిక్షా వాలా, కొతికాయ రిక్షా వాలా. సదకా సంగాల లాగిలై డోలా, కొతికాయ రిక్షా వాలా, కొతికాయ రిక్షా వాలా. తలారి, ఎక్కడ బాబు మీ కొండమ్మా? అమ్మ దల్లమమ్మ 10,000 దల్లామే చిలువ కొండమ్మ నీకు. అమ్మ నీకు చాలా 10,000 దల్లామే సిలువ కొండమ్మ. కిన్నుడు ఈ కాలం లేక ఎందుకు పిలిచావమ్మా?
అలాగే తెలుపుతా, ఆలకించమ్మా. ఆహా, తాలా చాలాను ఏమి చేతునోయమ్మా మంత్రసాని.
ఓయమ్మా, గర్భవతి
మా బాల నొప్పులు నాకు పలుబారా మాయనమ్మా. మా తాలా చాలాను ఏమి చేతునోయమ్మా.
మాకు రాదా?
అమ్మా మంత్రసాని, నాకు బాల నొప్పులు భారం అవుతున్నాయమ్మా.
ఏమ్మా?
నా కానుపులు ఎట్లా కడతేర్చు తల్లి.
తలారి, కాదు ఉండు. కాదన్నా, అంత దూరం ఇంకా ఇంత దూరం అయ్యాక పరువు పరువు అని వస్తేనే వీటికొచ్చేళ్ళకు ఏమన్నా కానీ నా ఇంటికి వచ్చింది మర్యాద చేసిందా? వాళ్ళ ఇంటికి వచ్చినా కదా కానం చేసే నాకు మర్యాద చేసిందా?
అటువంటి
అవును, అసలుకి ఈమదిగా తప్పు, నన్ను తోడుకొచ్చినాడు. తలారి,
చినుకు వందెనతో చిటపట సిరి సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిన జార విడిచి కదిలి వానజాల వాలింది వయ్యారంగా, పూనకమున తూలింది వయ్యారంగా.
అసలుకి ఏమని పిలుచుకొస్తురా నన్ను వాళ్ళ ఇంటికి?
What is the problem?
నా గౌరమ్మ అట్లా ప్రాబ్లం.
గౌరమ్మకైతే మన వల్ల కాదులే.
ఇలా
కాదు, మనకు అవసరం లే. ఏమి నీ బాధ?
చూడు, 9 నెలలు గర్భవతి అంట, కొయ్యో మరో అని కొట్టుకుంటాంది. కానీ నేను వచ్చి ఎంత పొద్దాయా కదా.
చాలా పొద్దాయా.
ఏమన్నా మర్యాద చేసిందా మీకుండమ్మా?
మర్యాద చేయలా?
లేదు.
నేను అడగతా ఉండు.
అడుగు.
పండమ్మా,
ఏం బాబు తలారి?
ఏం బాబు?
అది వచ్చి ఎంత పొద్దు నా చేత వచ్చులే ఉండే.
ఏయ్
అమ్మ మంత్రసాని వచ్చి ఎంత పొద్దు అయ్యా తిరుమలేసి అంటానే ఎట్లుంటుంది చూడు మీకు జత. మంత్రసాని వచ్చి ఎంత పొద్దు అయ్యా అమ్మ ఇంటికాటికి వస్తానే నువ్వు పరగ తీసుకొని నీ మగానికి వచ్చాక రామ్మా, అంత దూరం నుంచి అలసిపోయి వచ్చినావు, ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, కుక్కనెక్కు.
అవును బాబు. కానీ
కుక్కనేలా కుక్కలతో ఎక్కేది.
అయ్యో అది అట్ల వేళకి నాకేం మతిబాయ. అమ్మకేమన్నా మర్యాద చేసినావా? నీకేం మర్యాదలు కావాలి అడుగు.
సరేలే అమ్మా.
సరే సరే సరే. వచ్చిన
చూడమ్మా,
అదేమిటమ్మా
నీ కానుపు చేయాలంటే అంత ఆకు ఒక్క పసుపు కుంకుమ చీర రేఖ ఏమన్నా ఇస్తే నీ కానుపు చేస్తా.
చేయాలంటే? అలాగేనమ్మా. ఆహా, నీ ఒక్కకు మీద బండబడరాని మంతరసానమ్మా
బండబడల్లా చూడమ్మా,
సానమ్మా, నా కానుపులు కడ తీర్చు మాయమ్మ మంతరసానమ్మా. ఓయమ్మా అమ్మ మంతరసాని, నీ సున్నము మీద సూదులు గుచ్చా సుందరదాదమ్మా
చూడండి రా ఎట్లని చెప్పండి.
దాదమ్మా,
హరే హరా
నా కానుపులు కడ తీర్చు మాయమ్మ మంతరసానమ్మా.
చిన్నమ్మ చూడండి.
ఓయమ్మా అమ్మ మంత్రసాని.
నీ ఎక్క తక్కి తడాకుల నా చెడుగుడు, నీ కక్కుర్తుల లేదు లేడా, నీ కక్కుర్తుల నా కమండలము.
కమండలమా,
ఏ 350 మా అమ్మ కథ వదిలేయి, నువ్వు ఆడదే పాపము. అమ్మ బాధ అట్లా కడతీరితే నీకేం కాల్చింది చూసుకో,
నా కడుపు ఎందుకు అల్లపోతుందా?
ఏం చేస్తావు అట్లా?
అందరికీ కడుపు వస్తుంది, నాకు రాలా, నాకు రేగిపోతుంది అట్లా.
అది అది ఈ యుగంలో జరిగే పని కాదులే.
ఎలా?
అందరికీ వస్తుందంటే ఎమ్మకి ఏడాది గ్యాలు పట్టించల్లా. ఒక 60 పౌండ్లు పడితే రాదు.
అయ్యో సరేలే, ఇద్దరు కూలాలు తగిలిసి తెరగట్టు.
కూలోళ్ళు కావాలా తెరపట్ట కట్టుకుండేకే? నువ్వు సామేలు రా
ఏం రా అప్పయ్యా,
రా, నీ కళ్ళు చూస్తా అంటే బాధ అయిపోతాను నిన్న.
ఏం పుల్లా?
రా, అదే మొన్న ఫోన్ చేసింటివి కదా, రామన్నకు 350 ఏళ్ళు రా మెట్లతో కొడుతాండారు. నేను ఇంక ఇక్కడ బతకను, ఈ అవమానానికి బెంగళూరుకి వెళ్ళిపోవాలంటే.
రేయ్ ఏం రే బెంగళూరుకి వెళ్ళిపోతే 7 ఏళ్ళ ఊరికి అనిపించుకుంటాడు ఇదే.
బెంగళూరుకి బాధ ఏం బాధ ఇట్లా రా. నేను పని ఒప్పుకున్నా, ఒక గంట కష్టపడితే 1.5 కుంట కొనొచ్చు కాశీపల్లి రోడ్డుకు.
ఒప్పుకున్నావా? 1.5 కుంట గంటకో? అట్లయితే పదాం పదరా. అయితే
బెంగళూరుకి వాళ్ళంటే అంటివా?
బెంగళూరుకి వద్దు ఏమొద్దు, పదాం పదా.
అయితే ఫోన్ చేసి అబ్బదని చెప్పి.
నాకు 2 ఫోన్లు ఉన్నాయేమో.
టచ్చా ఏలు పెట్టు. అమ్మ కాదురా, నీ పాసన గల చెల్లుకి ఏలు పెట్టు. మా ఇప్పుడే వద్దమ్మా, వద్దు ఇప్పుడే.
రింగ్ అవుతాను,
కట్ చేయి, ఉత్తమ్మకి చేసినావు పరక్ట కొడుతుంది మళ్ళీ పొద్దున్నేకే.
ఊరికి పిలుచుకొని వెళ్ళిపోతాం మళ్ళా.
సస్తావు ఆగలేక ఏ రోజులకి చెయ్యి.
వాడు వదిని అన్నాడంట.
వీడియో
హలో నో భాషన్నా, నేన్నా?
350 బిరిన్ని గుర్తుపడతాడు అని.
నో నేన్నా కట్టుకొని మున్నూట రే ఇచ్చి తీసుకోలేదురా వాళ్ళు నా దగ్గర.
ఏందో ఒకటి చెప్పి.
నేను పనికి వస్తాననేవాడు. నేను రాన్నా, ఎవరు నన్ను పిలుచుకో. ఈడ మా వాడు మంచి పని చూసినాడు. గంట
1.5 కొంట
1.5 కుంట అంట, గంటకు 1.5 కుంట కొనుక్కోవచ్చునంట రోడ్డుకో. రాని అంటే మళ్ళా రానే రాలంట.
ఏమంట? రానే రాళ్ళంటే గౌనిపల్లి ఏమని పంపిస్తామని చెప్పు.
గౌను పల్లె ఏమినా?
ఉప్పురాయి పని చేసి 5 కొంపకాడ పడింటుంది, ఆడ తినేది ఏడుండేది.
నేను రాను, నాకు అవ్వదు బాయ్.
నాకు అబద్ధమయ్యాను. పెట్టి ఫోను, సెల్లు స్విచ్ ఆఫ్. ఇంక చూసుకొని బతుకో. నా జతలా ఉండాలి, ఎంత బాగుపడతావేమో.
చూసుకో బతుకో
ఓనర్ వస్తుంది.
అప్పయ్యా యా ఊరు మీది?
అక్క,
మీ ఊరంటే చెప్పు.
డబ్బుకుంటా.
అయ్యా దుబ్బుకుంటా అట్లా అనకూడదు, దుబ్బుకుంటా.
మీ ఊరు ఎవరప్పయ్యా?
మాది అట్లా గబ్బూరు కాదు మౌ, నీ అమ్మనపల్లె.
మరి
ఏ నిమ్మలపల్లి మీది, నిమ్మలపల్లి మోహందే.
నిమ్మనపల్లె. పేర్లు
మీ పేర్లు ఏం పేర్లు?
చెప్పురా.
అవన్నీ అడుగు.
ఏం పేరు అప్పయ్యా?
మాకు ముద్దు పేర్లు పెట్టింది అమ్మ, గౌనిపల్లె అమ్మ.
ఏమని?
నన్ను పండు అంటది, వాణ్ణి పండోడా అంటది.
ఒరే, నీ పేరు చిన్న పండు, నా పేరు పెద్ద పండు.
ఒరే అప్పయ్యా, రే పందోడా.
అప్పా. ఓ పండోడు, పెద్ద పండు,
పండోడా పండోడా.
ఓహో, అంటే ఈ పిల్లోని కూలి ఎంత ఇస్తానని చెప్పినాడు అని.
పండోడ. గంట.
1.5 కొంట, గంట
గంట ఇస్తానని చెప్పినాడా?
1.5 కుంట.
కొంట అంతే.
కూలి రే, డబ్బులు కూలి పాట
అదేమ్మా 1.5 కుంట
గంట అంతే,
అంతే అంటావా?
అంతే.
గంటకు 1.5 కొంట.
అది
సరేలే, పట్ట భద్రంగా పట్టుకో.
భద్రంగా పట్టుకోరే. సరే అమ్మా, కానం చేయిపో.
అక్కడ చూసుకోరా, భద్రంగా పట్టుకో.
తెరగట్టి.
తెరగట్టి మనం ఆయమ్మకి అప్పగించల్లా.
ఏందంట్రా
తెరబట్టి నీకు అప్పగించేదద్దా?
అంటే నాకు ఇట్లా అప్పగిచ్చేది.
మన ఇద్దరం తెర పట్టుకొని ఆయమ్మకి అప్పగించల్లా.
అయ్యా.